నమస్కారము. చూడడం జరిగింది. నేను ఆ రోజున పరిగెత్తి అక్కడ దొరికితే నన్ను చంపే పరిస్థితి. నేను అక్కడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి లేటుగా
ఈమె ఆ రోజు పెట్టింది, ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టింది. పాపం ఆ రోజు తర్వాత పట్టించుకోకపోతే మళ్ళీ మొన్న వెళ్ళింది పాపం. మొన్న ఏ డేటు
నాకు ప్రాణం భయం. నేను ఇంట్లో కూర్చో. నాకు నీళ్ళు కూడా వద్దు, నేను తాగను. నేను నాకు వద్దు, నేను ఇక్కడనే చనిపోతా, నాకు వద్దు. నాకు 2 నెలలు 45 రోజులు నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు. ఇన్ని రోజుల నుండి కూడా ఎవరు అరెస్ట్ నన్ను చంపుతారట. sridhar babu ఆశీస్సులే ఉన్నాయని చెప్పేసి వాళ్ళ ఫోన్ చేసుకొని వాళ్ళ చెల్లె లాయరట వైనాల రాజు కూడా.
విన్నారు కదా, ఎమ్మెల్యే పేరు, ఎమ్మెల్యే తమ్ముని పేరు తీసుకొని ఆమె మాట్లాడుతూ ఉన్నది. పోలీసులను ఏ విధంగా వాడుకుంటుర్రో ఎమ్మెల్యే తమ్ముని పక్కకి ఎంత పెద్ద ఫోర్స్ ఉన్నదో చూడండి. ఎమ్మెల్యే తమ్ముని పక్కకు ఫోర్స్, మంతిని ఎమ్మెల్యే తమ్ముడికి పోలీస్ ఎస్కాట్లు, పోలీస్ పహారా. ఈ పహారా మధ్యలో మంతిని ఎమ్మెల్యే తమ్ముడు తిరుగుతూ ఉంటాడు. ఆయన రావడంతో ఆ రోజు నా మీద రౌడీ షీట్, ఆ రోజు నా మీద రౌడీ షీట్ 2007 నుంచి 14 వరకు నేను ఇదే ఎమ్మెల్యే మీద ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తే ప్రజల పక్షాన నా మీద రౌడీ షీట్. ఆ తర్వాత రాంగ రాగానే మా వాళ్ళ మీద ఇద్దరి మీద రౌడీ షీట్లు, రాజిరెడ్డి, అనిల్ రెడ్డి అనే వాళ్ళిద్దరి మీద రౌడీ షీట్లు. అంతేకాకుండా అక్కడ ఇప్పుడు మా పూదరి సత్యనారాయణ గౌడ్ అని మా నాయకుడు ప్రజల పక్షాన ఉంటే ఆయన ఇల్లు కూలగొట్టేసేసారు. మొన్న ఆయన ఇల్లు కూడా ఆయనకు సంబంధించిన కొన్ని షెడ్లు కూలగొట్టేసేసారు. పోలీస్ ఎస్కాట్ పెట్టి ఇల్లు కూలగొట్టేసేసారు. అంతేకాకుండా మళ్ళీ ఎవరితోటి ఒక బినామీ స్టేట్మెంట్లు ఇచ్చుడు, కేసులు పెట్టుడు. ఎవరైతే ఆడపిల్ల ఆమె పోయి నాకు కేసు పెట్టమంటే మాత్రం పెట్టరు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లవ్ కేసులో పాపం ఒక అబ్బాయి లవ్ కేసులో వాళ్ళ తల్లిని కూడా జైలుకు పంపిస్తారు. వాళ్ళ తల్లిని కూడా వాళ్ళ తల్లి మా పార్టీలో ఉన్నదని, మా పార్టీలో మాకు అండగా ఉన్నదని లవ్ కేసు ఎవరైనా అబ్బాయి లవ్ చేసిన కేసులో తల్లిని జైలుకు పంపించిన చరిత్ర ఉందా?
తల్లిని ఎప్పటి కేసు ఇది? ఆ అబ్బాయి అమ్మాయి 2020లో లవ్ చేసుకున్నటువంటి కేసు అప్పటిది తీసుకొని ఆ కేసును మొన్న జైలుకు పంపిస్తారు. అంటే ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయో ఇవాళ మంతిని ఎమ్మెల్యే హైదరాబాద్ కేంద్రంగా చాలా సౌమ్యునిగా ఆ రోజు మాట్లాడింది కదా, రౌడీయిజం గుండాయిజం. మరి అలా రౌడీయిజం లేదు గుండాయిజం లేదు కదా. పాపం ఒక ఆడపిల్ల నన్ను బతికించండి, డబ్బులు తీసుకున్నాడు, వాడుకున్నాడు మీ యూత్ కాంగ్రెస్ నాయకుడని ఆమె పోలీస్ స్టేషన్ ముందర కూర్చొని విజ్ఞప్తి చేస్తున్నది, ఎమ్మెల్యే పేరు తీసుకుంటున్నది. అయినా కూడా పోలీసుల నుంచి స్పందన లేదు. కనుక ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి పనిచేయాలి, ఎవరికి పనిచేస్తున్నది? పోలీస్ స్టేషన్కి వెళ్తే అసలు కనీసం బీఆర్ఎస్ పార్టీ అనే పేరుతో ఎవరైనా కనబడితే వాళ్ళకి ఎంట్రన్స్ కూడా లేదు, దరఖాస్తులు కూడా తీసుకుంటలేరు. అంటే ఇది హైదరాబాద్ నుంచి గ్రామీణ ప్రాంతాల వరకు ఇదే విధంగా నడుస్తూ ఉన్నది.